సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో కొత్త మద్యం దుకాణాలకు సంబంధించి కొత్త మద్య ధరలు కొత్త మద్యం ధరలకు సంబంధించి కొంతవరకు ఆలస్యం అయితే అయ్యింది. ఆర్డినెన్స్ అయితే ఆలస్యమైనాయి అనమాట. లైసెన్స్ కూడా జాప్యం అయితే కాబోతూ ఉన్నాయి. నేటితో ముగుస్తున్న గడువు. అవును, నోటిఫికేషన్కు అధికారులు రెడీ అయ్యారు. అక్టోబర్ పది తర్వాత కొత్త మద్యం షాపులు అయితే రాబోతున్నాయని చెప్పేసి మళ్ళీ తెలుస్తుంది అనమాట. కొత్త విధానంపై తీసుకొచ్చిన ఆర్డినెన్స్ గవర్నర్ ఆమోదం పొంది రాకపోవడంతో అంటే ఆమోదం పొంది ఇంకా రాకపోవడంతో వారం రోజుల పైగా జాప్యం జరిగిందనమాట.
వస్తున్నా సార్.
ఒకటి రెండు రోజుల్లో ఆర్డినెన్స్ ఆమోదం పొందే అవకాశం ఉందన్న ఉన్నందున అక్టోబర్ ఒకటి రెండు తేదీల్లో నోటిఫికేషన్ జారీ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత షాపుల కేటాయింపునకు ఉన్న అంటే ఎంత ఎంత లేదన్నా కూడా రెండు వారాలు అయితే వ్యవధి పడుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు.
దా. ఎంత?
సో ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే మద్యం షాపుల లైసెన్స్ జారీ మరికొంత ఆలస్యం అయితే కావచ్చని, మ్యాక్సిమం ఇంకొక పది నుంచి పదిహేను రోజులు పట్టే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే నోటిఫికేషన్ అయితే మనకు మాత్రం ఈ రోజు కానీ రేపు కానీ అంటే ఒకటో తారీఖున అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. ఎందుకంటే కొత్త మద్యం విధానం కొత్త షాపులు వస్తేనే ధరలు అయితే తగ్గుతాయి అన్నమాట. అందువల్ల ఏంటంటే ఎదురు చూస్తూ ఉన్నారు మద్యం ప్రియులందరూ కూడా. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి గవర్నర్ ఆర్డినెన్స్ అయితే లేట్ అయిందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మనకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది కొత్త మద్యం షాపులకు సంబంధించి. సో ఈ లాటరీ అయితే తీయబోతున్నారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్.